Hi hello my dear friends. So ఈరోజు పేపర్ స్టేట్మెంట్లో కనుక చూసుకున్నట్లయితే పన్నెండున జాబ్ క్యాలెండర్ విడుదల అనేసి ఇవ్వడం జరిగింది. సో కొత్తగా పద్దెనిమిది శాఖల్లో ఎనిమిది వందల అరవై ఆరు పోస్టుల భర్తీపై ప్రకటన. సో అటవీ శాఖలో అత్యధికంగా పోస్టులు, పాత నోటిఫికేషన్ రాత పరీక్షల తేదీల వెల్లడి, రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుందనేసి ఇవ్వడం జరిగింది. అంటే ఉద్యోగాల భర్తీ ఏ భర్తీకి ఎన్డీఏ ప్రభుత్వం ఉపక్రమించింది. సో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈ నెల పన్నెండున ఏపీపీఎస్సీ ద్వారా జాబ్ క్యాలెండర్ను విడుదల చర్యలు తీసుకుంటుంది. ఆ రోజు ప్రభుత్వము కొత్త పోస్టుల భర్తీ నోటిఫికేషన్ల జారీ గురించి ఇప్పటికే విడుదల చేసిన ఇరవై రకాల నోటిఫికేషన్లను పరీక్షలను నిర్వహణ తేదీలను ప్రకటించిందనేసి ఇవ్వడం జరిగింది. కొత్తగా వచ్చేటటువంటి నోటిఫికేషన్లు కనుక చూసుకున్నట్లయితే అటవీ శాఖలో సెక్షన్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి హండ్రెడ్ పోస్టులు, బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి పోస్టులు ఆరు వందల తొంభై ఒకటి and draftsman grade two technical assistant సంబంధించినటువంటి పదమూడు శాఖలు. సో మొత్తం కనుక చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా అటవీ శాఖల్లోనే ఎక్కువగా పోస్టులు ఉండడం జరిగింది. సో నెక్స్ట్ మున్సిపల్ శాఖలో junior assistant and officer category two and senior accountant category త్రీలో సంబంధించినటువంటి పదకొండు వేకెన్సీస్ ఉండడం జరిగింది. అండ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ దేవాదాయ శాఖలో ఏడు పోస్టులు అండ్ హార్టికల్చర్ ఆఫీసర్లో రెండు పోస్టులు ఉండడం జరిగింది. సో ఇది మనకు ఒక పేపర్ స్టేట్మెంట్ ద్వారా ఇవ్వడం జరిగిందండి. సో మొత్తము ఇక జాబ్ క్యాలెండర్ కనుక డీటెయిల్స్ పూర్తి కనుక చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి సార్. ఇక్కడ ఏపీ ఏపీపీఎస్సి సంబంధించినటువంటి పూర్తి జాబ్ క్యాలెండర్ కనుక చూసుకున్నట్లయితే so two thousand twenty five గురించి ఇప్పుడు మాట్లాడుకోబోతున్నామండి. సో ఇక్కడ జాబ్ క్యాలెండర్ పూర్తి విశేషాలు ఇక్కడ చూసుకుందాం. గ్రూప్ టూ సర్వీస్ మెయిన్స్ మొత్తం పోస్టులు తొమ్మిది వందల ఐదు ఉన్నాయి. సో ఇక్కడ ఎగ్జామ్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది, ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు అనేసి ఇవ్వడం జరిగింది. So next deputy educational officer A P educational service అనేసి ఇవ్వడం జరిగింది. So environmental engineering A P pollution board and then grade two A P pollution control board అనేసి ఇవన్నీ కూడా మనకు చూసుకున్నట్లయితే మార్చ్లోనే ఉంటుందండి. సో ఇరవై నాలుగు ఇరవై ఏడు మార్చ్ రెండు వేల ఇరవై ఐదులో ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ సిక్స్త్ కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ సర్వీస్ ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఏప్రిల్లో రాబోతుంది అనేసి ఇవ్వడం జరిగింది. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ సంబంధించినటువంటి మనకు ఏప్రిల్లోనే ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై ఐదున రాబోతుంది. Junior assistant in N T R university of health service సంబంధించినటువంటి sixteen four two thousand twenty ఫైవ్లో రాబోతుందండి. Next assistant director A P town and country planning కనుక చూసుకున్నట్లయితే ఏడు పోస్టులు and librarian in medical and health కనుక చూసుకున్నట్లయితే నాలుగు పోస్టులు, అసిస్టెంట్ ట్రైబల్ వెల్ఫేర్ కనుక చూసుకున్నట్లయితే ఒక post, assistant director in welfare director abled transgender కనుక చూసుకున్నట్లయితే రెండు పోస్టులు, assistant electronic inspector in A P కనుక చూసుకున్న మూడు పోస్టులు. మొత్తం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఇరవై ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫోర్ డేస్ ఉంటుందనేసి ఇవ్వడం జరిగింది జాబ్ క్యాలెండర్లో. సో అదేవిధంగా ఇక్కడ నెక్స్ట్ Assistant statistical officer in A P కనుక చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదులో ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తం పోస్టులు ఐదు ఉండడం జరుగుతుంది. అండ్ then fisheries సంబంధించినటువంటి నాలుగు పోస్టులు ఉన్నాయి. అండ్ గ్రూప్ వన్ సర్వీస్ మళ్ళీ ఇక్కడ చూసుకున్నట్లయితే మేలో రాబోతుంది అనేసి ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ ఇంకా జూనియర్ లెక్చరర్ సంబంధించినటువంటి జూన్లో ఇస్తుంది. Lecturer government in polytechnic colleges కనుక జూన్లోనే వస్తుంది. సో అదేవిధంగా నెక్స్ట్ కనుక ఇక్కడ చూసుకున్నట్లయితే notification will be issued in sub categories in క్యా in completed in July to డిసెంబర్లో రాబోతుంది కనుక చూసుకుందాం. So next notification will be issued after S S C sub categories in complemented అనేసి ఇప్పుడు ఏముంది కదా. సో ఇక్కడ చూడండి, దాంట్లో executive officer A P endowments departments, royalty inspector A P mines ఇవ్వడం జరిగింది. So inspector factories in A P factories service. So next ఇట్లా మనకు ఇవ్వడం జరిగింది కదా. ఇవన్నీ కూడా మనకు జూలై టు డిసెంబర్ మధ్య రెండు వేల ఇరవై ఐదులో ఉండే అవకాశం ఉంటుంది. సో మొత్తం పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఓవరాల్గా ఇక్కడ ఎన్ని ఉన్నాయంటే టోటల్గా రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు పోస్టులు ఉండడం జరిగింది. సో ఓకేనా అండి. సో మనకు మొత్తానికి అయితే ఈ ఏపీపీఎస్సిలో మనకు మంచిగా ఒక జాబ్ క్యాలెండర్ అయితే ఇవ్వడం జరిగింది. సో మంచిగా ఈ ఇయర్ మంచిగా సాధించి ఉద్యోగం సాధించి స్థిరపడండి, మీ ఫ్యామిలీతో మంచిగా ఉండండి ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.